Jr.ఎన్టీఆర్ చదవాల్సిన పుస్తకం. స్టార్ వారసత్వం అంది వచ్చిన ఆస్తుల పరంగా చూస్తే వరమే కావచ్చు. కానీ తాతలు తండ్రులు ఇచ్చిన లెగసీని నిలబెట్టుకోవటం అంటే ముళ్ళ మీద ప్రయాణమే. ఏ మాత్రం తడబడినా ప్రయాణం అటు ఇటు అయినా కాలగమనంలో కలిసిపోయి అజ్ఞాతంలో మిగిలిపోవటమే జరుగుతుంది. అందుకే అందరూ వారసులు విజయాలు సాధించలేరు. కొందరే చరిత్రలో తమ స్థానం నిలిచిపోవాలని తాపత్రయపడ్డారు. వాళ్ళల్లో ఇప్పటి తరంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పేరు జూనియర్ ఎన్టీఆర్. సరిగ్గా పాతిక సంవత్సరాల క్రితం నిన్ను చూడాలి అనే సినిమాతో చిన్న ఎన్టీఆర్ ఎంట్రీ జరగనుందని తెలిసి నందమూరి అభిమానులు తెగ సంబరపడ్డారు. బాలకృష్ణ కొడుకు కాకపోయినా అన్న హరికృష్ణ బిడ్డ కావడంతో కుర్రాడు అదరగొట్టాలి అని కోరుకున్నారు. బొద్దుగా ఉన్న తాత పోలికలతో కనిపించిన లేలేత ఎన్టీఆర్ మొదటి పరీక్షలో పాస్ అయ్యాడు. కానీ ఇంకేదో కోరుకున్న ప్రేక్షకుల అంచనాలకు అది సరిపోలేదు. వాళ్ళ అంచనాలను రాజమౌళి స్టూడెంట్ నెంబర్ వన్లో జూనియర్ ఎన్టీఆర్ దాదాపు అందుకున్నాడు. పర్ఫార్మెన్స్ బాగుంది, డాన్సులు హుషారుగా చేశాడు, చలాకీతనం ఉంది, ఇంకేం ఇంకొంచెం సన్నబడితే దూసుకుపోవచ్చు అనే అభిప్రాయం అందరిలోనూ వ్యక్తమైంది. ఆ వెంటనే సుబ్బు డిజాస్టర్ రూపంలో హెచ్చరిక చేసింది. తొందరపడితే ప్రేక్షకులు నిర్మోహమాటంగా తిప్పికొడతారని చాటి చెప్పింది. ఆ మేలుకొలుపు ఆది రూపంలో జూనియర్ ఎన్టీఆర్ స్టామినాని ప్రపంచానికి చాటేందుకు రావటంతో రికార్డులు చెల్లా చెదురయ్యాయి. పట్టుమని పాతికేలు లేని బుడ్డోడు అంత హింసాత్మక ఫ్యాక్షన్ కథలో విశ్వరూపం చూపించడం చూసి మాస్ వెర్రెక్కిపోయింది. వసూళ్లు మోత మోగాయి. తర్వాత అల్లరి రాముడు, నాగా, స్పీడ్ బ్రేకర్స్ అయిన సింహాద్రి ఒక్కసారిగా TollyWood ని షాక్కి గురిచేసింది. హిస్టీరియా పదానికి నిర్వచనం చెప్పేలాగా మత్తి పోయే కలెక్షన్లతో ఇండస్ట్రీ మైలురాళ్లు తిరగరాయటం కూడా చూసి ట్రేడ్ నివ్వరపోయింది. అప్పటి ప్రింట్ మీడియా జూనియర్ ఎన్టీఆర్ని నెక్స్ట్ మెగాస్టార్ అనే రేంజ్లో ఆకాశానికి ఎత్తేయటం అతిశయోక్తి కాదు. అంత చిన్న వయసులో ఒక్కసారిగా అంతెత్తున స్టార్డమ్ రావటం అనుభవించిన జూనియర్ ఎన్టీఆర్కు అడుగులు తడబడటం అంటే అర్థమవటం మొదలైంది. మాస్ దర్శకుల్ని గుడ్డిగా నమ్ముకొని కాసింత ఓవర్ కాన్ఫిడెన్స్తో దూకుడుగా చేసిన ఆంధ్రావాల, సాంబా, నాల్లుడు, నరసింహుడు, అశోక్ చాలా దారుణంగా దెబ్బకొట్టాయి. తనలోని పవర్ పర్ఫార్మర్ రాఖీలో బయటపడినా తాను ఎక్కడ తప్పుడడుగులు వేస్తున్నాడో అర్థం చేసుకోవడానికి కొంచెం టైం తీసుకున్నాడు తారక్. నటన పరంగా వంకలు లేకపోయినా పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాంటి వాళ్లతో పోలిస్తే తన బొద్దైన రూపం ఇబ్బందిగా మారుతున్నట్లుగా ఆ వైనాన్ని గుర్తించాడు. TollyWood హీరోలు అందంగా కండలు తిరిగి దిట్టంగా ఉండాలి కానీ లావుగా కాదని అర్థం చేసుకున్నాడు. అంతే, మనసుకి ఒంటికి కష్టమని తెలిసినా సన్నబడేందుకు సిద్ధపడ్డాడు.
కొన్ని నెలలు గ్యాప్ తీసుకొని కంత్రీలో కరెంటు తీగలాగా తారక్ను చూసి ఫ్యాన్స్ సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. ఇప్పుడు సరైన రూపాన్ని అందుకున్న జూనియర్ ఎన్టీఆర్ను ఎలా వాడుకోవాలో తెలిసిన దర్శకుడు వచ్చాడు. స్టూడెంట్ నెంబర్ వన్ సింహాద్రి తర్వాత హ్యాట్రిక్ కొట్టే ఉద్దేశంతో యమదొంగని ఎంచుకున్నాడు. కట్ చేస్తే ఒంపులు తిరుగుతున్న దేహంతో, బాడీలో స్ప్రింగులు పెట్టుకున్నాడా అనిపించే సౌష్ఠవంతో తారక్ తెర మీద లయబద్ధంగా కదులుతుంటే ఆడియన్స్ సీట్లలో కుదురుగా కూర్చోగలరా? అక్కడి నుంచి వెనుదిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది. మధ్యలో ఫ్లాపులు పలకరించినప్పటికీ అదుర్స్, బృందావనం, బాద్షా లాంటి విజయాలు సంతృప్తినిచ్చాయి. కానీ తిరిగి ఎక్కడో ట్రాక్ తప్పుతోంది. శక్తి, ఊసరవెల్లి, దమ్ము, రామయ్య వస్తావయ్య, రభస మళ్ళీ వార్నింగ్ ఇచ్చాయి. ఈసారి ఇంకాస్త ఎక్కువ గ్యాప్ తీసుకొని తన ఎంపికను పోస్ట్ మార్టం చేసుకున్న జూనియర్ పూరి జగన్నాథ్తో టెంపర్ నుంచి ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా పది సంవత్సరాలుగా దూసుకుపోతున్న వైనం మిగిలిన హీరోలను ఆశ్చర్యపరుస్తోంది. నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, ఆర్ఆర్ఆర్, దేవర ఇలా ఒకదాన్ని మించి మరొకటి తారక్ ఇమేజ్ మార్కెట్ను అమాంతం పెంచేశాయి. ఎంతగా అంటే వార్ టూలో హృతిక్ రోషన్తో తలబడే స్టేచర్ ఉన్న స్టార్ దక్షిణాదిలో జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడేనని గుర్తించి అందులో భాగం చేసేంత. జపాన్లోనూ తనకు పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. రాబోయే డ్రాగన్, దేవరా టూ మీదున్న అంచనాలు మళ్ళీ చెప్పనక్కర్లేదు. సరే, ఇక్కడ దాకా మనం చెప్పుకున్నది సినీ ప్రస్థానం గురించే. తనను ఎందుకు చదవాల్సిన పుస్తకం అనాల్సి వచ్చిందో ఇంకో కోణంలో విశ్లేషించుకుంటే అర్థమవుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. జూనియర్ ఎన్టీఆర్ పరిశ్రమకు వచ్చిన కొత్తల్లో నందమూరి ఫ్యామిలీ మొత్తం అండగా లేదు. తారకరత్నను ఒకేసారి తొమ్మిది సినిమాలతో భారీ ఆర్భాటం మధ్య లాంచ్ చేస్తే అంతకన్నా ముందే వచ్చిన తారక్కు అంత గొప్ప స్వాగతం ఇవ్వలేదు. బాబాయ్ అంటే విపరీతమైన ప్రేమ చూపించే జూనియర్ చాలా సినిమాల్లో ఆయన ప్రస్తావన ఖచ్చితంగా వచ్చేలా రచయితలను, దర్శకులను ఒప్పించేవాడు. ఎన్టీఆర్, బాలకృష్ణ రిఫరెన్స్లు తొలినాళ్లలో ఎక్కువగా కనిపించేవి. కారణాలు ఏమైనా కొంతకాలం అన్న కొడుకును దగ్గర తీసుకున్న బాలయ్య ఆ తర్వాత దూరం పెట్టడం మొదలుపెట్టాడు. ఇది దాచాల్సిన అవసరం లేని బహిరంగ రహస్యం. ఎన్టీఆర్ బయోపిక్ ప్రీ రిలీజ్ తర్వాత బాబాయ్తో కలిసి తారక్, కళ్యాణ్ రామ్ ఏ పబ్లిక్ స్టేజ్ మీద కనిపించలేదు. బాలయ్య చిన్న కూతురి వివాహానికి తారక్ ఇన్విటేషన్ వెళ్ళలేదనేది అప్పట్లో మీడియాలో, జనంలో బాగా హైలైట్ అయిన టాపిక్. ఏనాడు బాబాయ్ ఇంటికి జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళినట్లు కానీ ఆ కుటుంబంతో ఫోటోలు దిగటం కానీ జరగలేదు. ఒక దశ వరకు తారక్కు మద్దతుగా నిలిచిన బాలయ్య అభిమానులు ఆ తర్వాత దూరమయ్యారు. సొంత ఫ్యాన్ బేస్ మీదే జూనియర్ ఎన్టీఆర్ నమ్మకం పెట్టుకున్నాడు. దాన్ని నిలబెట్టుకునేలాగానే సినిమాలు ఎంచుకున్నాడు, బ్లాక్ బాస్టర్ సాధించాడు. రెండు బలమైన సామాజిక వర్గాలకు చెందిన చిరంజీవి, బాలకృష్ణ వల్ల సాధ్యం కాని మల్టీ స్టారర్ని రామ్ చరణ్తో స్నేహం ద్వారా ఆర్ఆర్ఆర్ రూపంలో జూనియర్ ఎన్టీఆర్ చేసి చూపించాడు. దాని వెనుక కారణం తాను ఒక వర్గానికే ప్రతినిధిగా ఉండనని చెప్పాలనుకోవటమే. మంచి ఊపులో ఉన్నప్పుడు తెలుగుదేశంకి ప్రచారకర్తగా వ్యవహరించిన జూనియర్ ఎన్టీఆర్ ఈ క్రమంలో రోడ్డు ప్రమాదానికి గురైనా లెక్క చేయకుండా తాత పార్టీని నిలబెట్టడం కోసం సాయశక్తులా కష్టపడ్డాడు.
భవిష్యత్తులో ఇతను పెద్ద శక్తిగా మారతాడని భావించే చంద్రబాబు నాయుడు తర్వాతి రోజుల్లో జూనియర్ని పక్కన పెట్టారు అనే కామెంట్స్ని అభిమానులు ఇప్పటికీ విశ్వసిస్తారు. అది నిజమైనా కాకపోయినా తత్వం అర్థం చేసుకున్న తారక్ క్రమంగా పొలిటికల్ ముఖ చిత్రం నుంచి తప్పుకున్నాడు. స్టార్గా ఎదిగేందుకు ఏమేం చేయాలో గుర్తించడం ద్వారా ఆ దిశగా అడుగులు వేశాడు. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలిచాక టీడీపీ క్యాడర్ నందమూరి ఫ్యామిలీ మీద ఎంత నెగిటివ్ క్యాంపెయిన్ నడిపించినా చలించకుండా జూనియర్ ఎన్టీఆర్ మౌనంగా ఉన్నాడు. అవసరం లేని చోట రాజకీయ బురద అంటించుకోవటం ఇష్టం లేకే తమ ఉద్దేశమేంటో స్పష్టంగా చెప్పాడు. అంతకుముందు నాన్నకు ప్రేమతో సినిమాకు డిక్టేటర్ పోటీగా ఉన్నప్పుడు అబ్బాయి సినిమాను బ్యాన్ చేయమని బాబాయ్ ఫ్యాన్స్ మెసేజ్లు పంపించినట్లుగా వచ్చిన వార్తలు అప్పట్లో ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్. నిప్పులేనిదే పొగరాదుగా. బాలకృష్ణ యాభైవ స్వర్ణోత్సవ వేడుక హైదరాబాద్లో జరిగిన తారక్ కళ్యాణ్ రామ్ ఇద్దరూ కనిపించలేదు. అంతర్గతంగా నందమూరి కుటుంబంలో ఇతరులు తన్ను ఎలా ట్రీట్ చేసినా స్థిరంగా తన పని తాను చేసుకుంటూ పోవటం తారక్ కమిట్మెంట్కి నిదర్శనం. తాత వారసత్వం నిలబడుతోంది. మోక్షజ్ఞ ఎంట్రీ ఆలస్యమయ్యే కొద్దీ జూనియర్ ఎన్టీఆర్ ఇంకా బలమైన స్టార్గా ఎదిగిపోయాడు. ఇది ఇప్పుడు ఎవరూ కదిలించలేరు. జపాన్లోనూ ఫ్యాన్స్ ఉన్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. మీలో ఎవరు కోటీశ్వరుడు టీవీ షో ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యే ప్రయత్నం చేశాడు. బిగ్ బాస్ ఒక సీజన్ విజయవంతంగా నడిపించి అది తన స్థాయికి తగదని గుర్తించి వెంటనే తప్పుకొని తెలివైన నిర్ణయం తీసుకున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ చేసింది రెండు పడవల ప్రయాణం కాదు, రెండు మూడు ఓడల మీద సాహసం. ఎన్నో ఆటుపోట్లు సుడిగుండాలు అడ్డుపడ్డాయి. ఎన్టీఆర్ మనవడనే బ్రాండ్ అవకాశాలు తెచ్చింది కానీ వాటిని నిలబెట్టుకోవటానికి, వ్యక్తిగత వృత్తి జీవితంలో ఒడిదుడుకులు తట్టుకోవటానికి తాను పడిన సంఘర్షణ చిన్నది కాదు. పాతికేళ్ల కెరీర్లో ముప్పై సినిమాలు దాటేసిన జూనియర్ జర్నీ ఇంకా చాలా ఉంది. చూడాల్సిన ఎత్తులు, అందుకోవాల్సిన శిఖరాలు ఎన్నో ఉన్నాయి. తనకు అండగా ఉన్నది అభిమానులు, తన సినిమాల్ని ఆదరిస్తున్న అశేష ప్రేక్షకులు. ఇదే స్థిరత్వాన్ని ఇకపై కూడా కొనసాగిస్తే తిరుగులేని స్టారుగా నిలిచిపోవటం ఖాయం. రాజకీయంగా తన మనసులో ఏముందో ఇప్పట్లో బయటపడకపోవచ్చు, లేదా అసలు ఆ ఆలోచన చేయకపోవచ్చు. బాబాయ్ లాగా తాత పార్టీలో కేవలం ఒక ఎమ్మెల్యేగా పార్టీలో ఉండటం కంటే ఒక స్టార్గా జనం గుండెల్లో ఉండిపోవటమే మేలుకుంటే రజనీకాంత్ లాగా సుదీర్ఘమైన కెరీర్ ఎంచుకోవచ్చు. తన ప్రణాళికలు ఇదే చెబుతున్నాయి. నాలుగు పదుల వయసులో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఇంకో నాలుగు దశాబ్దాలు హీరోగా కొనసాగాలనే అభిమానుల ఆకాంక్ష.